ఫ్రెండ్స్, ఈరోజు నేను గంగవాయల కూర మామిడికాయ పప్పు చేస్తున్నా. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇది ఇప్పుడైతే పప్పు చారు. పప్పు చారుకు ఏంటంటే మనం నీళ్ళు పోసుకుంటున్నా. ఇప్పుడు కందిపప్పు కడుక్కోవాలి. ఇది కందిపప్పు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక రెండు సార్లు మంచిగా కడుక్కొని ఇది నీళ్ళు వారబోసుకోవాలి. ఇప్పుడు కందిపప్పు అయితే కడిగేసుకున్నాం. ఇప్పుడు ఇలా వాటర్ వేస్తున్నాం. మనం ఎంత ఎక్కువ పొంగకుండా మామూలుగా వాటర్ వేసేసుకోవాలి. ఇది వాటరు. ఇది పసుపు, నేను పట్టించిన పసుపు. ఇది పసుపు కొమ్ములు తెచ్చి పట్టించిన. తర్వాత ఇది గంగవాయల కూర మంచిగా, ఇది కూడా మంచిగా ఏరుకొని రెండు మూడు సార్లు కడుక్కొని ఇట్లా శుభ్రంగా చేసుకొని పెట్టిన ఒలిచేసి. తర్వాత పచ్చిమిర్చి ఒక 10-12 పచ్చిమిర్చిలు వేస్తున్నా. ఇలా మామిడికాయ కదా, పచ్చిమిర్చి వేస్తేనే బాగుంటుంది. తర్వాత ఇది మామిడికాయ కూడా వేస్తున్నా. ఇప్పుడు మామిడికాయ కూడా వేసేస్తున్నా. కొంతమంది ఏంటంటే మామిడికాయ తర్వాత కూడా వేసుకోవచ్చు, పప్పు ఉడకదని చెప్పి అంటారు, కానీ ఉడుకుతుంది. ఇప్పుడైతే ఇది పప్పు మనం ఉడికించేద్దాము. ఇప్పుడైతే పప్పు ఉడికింది, పప్పు అయితే ఉడికిపోయింది. ఇలా అయితే ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసి దీన్ని మెత్తగా రుద్దుకోవాలి. ఇది బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇట్లా మెత్తగా రుబ్బుకుంటే, పప్పు అయితే మెత్తగా రుబ్బేసిన. కొన్ని వాటర్ వేస్తున్నా. మనకి ఎంత కావాలనో అంత పప్పు పలసగా కావాలో చిక్కగా కావాలో అది మనం చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేద్దాం. ఇప్పుడైతే నేను పొయ్యి మీద ఇది కడాయి పెట్టిన. ఇప్పుడు అందులో జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు, ఓ రెండు మూడు ఎండుమిర్చి, తర్వాత ఎల్లిగడ్డ, ఎల్లిగడ్డ వేసిన. వేసి ఇట్లా కలిపేయాలండి. ఎల్లిగడ్డ, ఎండిన మిర్చి, జీలకర్ర ఆవాలు ఇవన్నీ వేసుకున్నా. ఇప్పుడు కొంచెం అంతా కరివేపాకు కూడా వేస్తున్నా. కరివేపాకు వేస్తే కొంచెం సౌండ్ వస్తుంది. బాగా వేపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం అంతా ఇంగు వేస్తున్నా. ఇంగు వేస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ కూడా ఉంటే కొంచెం అరుగుదల కూడా మంచిది. కొద్దిగంత పసుపు వేస్తున్నా, కలర్ ఉంటందుకు. కొంచెం పప్పు కలర్ వస్తుంది. ఇప్పుడైతే పప్పు పోసేస్తున్నా.
కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా. చాలా బాగుంటుంది, ఇలా చేసి చూడండి. ఇక మీకు ఎవరికి నచ్చుతుందో నచ్చలేదో, చాలామంది అయితే చూస్తలేరు వీడియోస్. ఇక నేను కష్టపడుతున్న కష్టం ఏదో ఒక రోజు వ్యర్థంగా అయితే పోదు. ఎంత కష్టపడ్డ కష్టానికి ఒక ఫలితం అనేది ఉంటుంది కాబట్టి నేను చేస్తూ ఉన్నాను. ఇది కొంచెం మసలనిద్దాం ఫ్రెండ్స్. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇగో ఇదేంటంటే మామిడికాయ గంగవాయల కూర చాలా బాగుంటుంది. ఎండాకాలం మనకు సలవ అన్నమాట ఇది. మామిడికాయ కూడా సలవ, గంగవాయల కూర కూడా సలవ. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే వీడియోలు అయితే చూడండి, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.